అందరికీ నమస్తే అండి. ఈ పూట వీడియో ఏమిటంటే మన ఆశ్రమంలో ఏమి వంట చేస్తున్నారనేది మీకు చూపిస్తానండి.
ఈరోజు ఆశ్రమంలో స్పెషల్గా చికెన్ కర్రీ అయితే చేస్తున్నానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. ఒకసారి మీరు కూడా ఈ విధంగా ట్రై చేసి చూడండి. ఎలా చేస్తామన్నది మీకు చూపిస్తాను. ముందుగా ఒక బౌల్ తీసుకొని అందులో ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేసిన తర్వాత చిన్న చిన్నగా తరిగిన ఉల్లిపాయలు, టమాటాలు వేయాలండి. తర్వాత అవి కాస్త మగ్గినాక సరిపడా పసుపు అయితే వేసుకోవాలి. వేసుకొని మొత్తం కూడా ఒకసారి మళ్ళా ఈ విధంగా కలుపుకుంటూ బాగా మగ్గనివ్వాలండి. పక్కనైతే చికెన్ అంతా కూడా కడిగేసి రెడీగా అయితే పెట్టి ఉన్నామండి. ఇక బాగా ఉల్లిపాయ టమాటా మగ్గిన తర్వాత ఇక ఇక చికెన్ అయితే ఈ విధంగా వేయాలండి. వేసిన తర్వాత ఇక మొత్తం కలిసేలాగా ఒకసారి కలుపుకోవాలి. ఇలా అంతటిని కలుపుకోవాలి. టమాటా, ఉల్లిపాయ, నెక్స్ట్ పసుపు అన్నీ కలిసిపోయేలాగా ఈ విధంగా కలుపుకోవాలి. కొంచెం మగ్గనిచ్చిన తర్వాత సరిపడా ఉప్పు, అలాగే సరిపడా కారం వేయాలి. ఈ రెండు వేసిన తర్వాత చికెన్ మసాలా చికెన్ మసాలా పొడిని కూడా ఒక టూ స్పూన్స్ వేయాలండి. ఇక మొత్తాన్ని ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒకసారి మేము చేసిన స్టైల్ అయితే చేయండి, చాలా బాగుంటుంది. టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. లాస్ట్లో ఇవన్నీ మగ్గిన తర్వాత ఇక అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే వేయాలండి. అల్లం వెల్లుల్లి పేస్టు కాస్త తక్కువగా వేయిస్తానండి. ఎందుకంటే మన ఆశ్రమంలో ఉన్న పెద్దవారి గురించి అయితే ఆలోచించి ఈ విధంగా చేయిస్తుంటాను. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఎక్కువ వేయడం వల్ల గ్యాస్ ట్రబుల్స్ అలా ఉన్న వాళ్ళకి ప్రాబ్లం అవుతుంది కాబట్టి మసాలా అయితే తగ్గించి వాడుతామండి. ఇలా అంతా కలుపుకోవాలి. అల్లం వెల్లుల్లి పేస్ట్ వేసిన తర్వాత ఇక కాసేపు అయితే బాగా ఇవన్నీ కూడా కలిసిపోయేలాగా బాగా మగ్గనివ్వాలండి. ఇక చికెన్ అంతటిని కూడా ఇప్పుడంతా కూడా బాగా ఉడికిపోయింది. ఇక చివరగా కొత్తిమీర వేసుకోవాలండి. ఇక రెడీ అయిపోయినట్టే. ఇక తర్వాత సాంబార్ కూడా రెడీ చేస్తున్నానండి. చికెన్ తినకుండా ఎవరైతే ఉంటారో వాళ్ళు సాంబార్ వేసుకొని తింటారు, చాలా టేస్ట్గా ఉంటుందండి. సాంబార్ కూడా రెడీ అయినట్టేనండి. చికెన్ తినకుండా ఉన్న వాళ్ళకి సాంబార్ అయితే వేస్తాము. ఈ విధంగా అయితే సాంబార్ కూడా రెడీ అయిపోయింది. ఓకే అండి, ఈ వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియచేయండి. ఓకే అండి, నా వీడియో ఎలా ఉందనేది కామెంట్ రూపంలో మీ అభిప్రాయం తెలియచేయండి. నా వీడియో నచ్చినట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసి సపోర్ట్ చేయండి.